అభిషేకించెను అనునదయే. దేవుడు ఆయనకు తోడై ఉండును గనుక ఆయన మేలు చేయుచు,
ఆయన మేలు చేయుచు, అపవాది చేత పీడించబడిన వారిని
అపవాది చేత పీడింపబడిన స్వస్థపరచుచు సంచరించుచు నుండెను.
హల్లెలూయా. ఇది పరిశుద్ధాత్మలో పాలుభాగస్తులవడం అంటే. పరిశుద్ధాత్మలో పాలుభాగస్తులు అంటే ఆదివారం వచ్చి కేకలు వేయడం కాదు. పరిశుద్ధాత్మ డ్రమ్ములు కొట్టినంతసేపు ఆరాధన చేయడం కాదు పరిశుద్ధాత్మ అంటే. అదేదనగా యేసును అనగా కుమారుడైన యేసుక్రీస్తును తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మతో అభిషేకించిన తర్వాత యేసు ప్రభు పరిశుద్ధాత్మలో పాలుభాగస్తులయ్యి ఈ లోకంలో ఆయన చూపించే కార్యం ఏంటో తెలుసా? పీడించబడిన వారిని విడిపించుచు మేలు చేస్తూ సంచరిస్తున్నాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. పీడించబడుతున్న వ్యక్తులను, అనేకమైన పీడలతో ఉన్నారు ఆ ప్రజలు, మానసికమైన వ్యధతో ఉన్నారు, మానసిక రోగాలు, బుర్ర పనిచేయట్లేదని ఒకడికి, ఒకడు తాగుబోతు అయిపో తిరుగుతున్నాడు, ఒకడు తిరిగిపోతు అయిపో తిరుగుతున్నాడు, ఒకడు వ్యభిచారం అయిపో తిరుగుతున్నాడు, రకరకాల జబ్బులతో తిరుగుతున్నారు. ఎవరికి చూసినా ఏ నడినెత్తి కూడా సంపూర్ణ స్వస్థత లేదు. దేహమంతా పచ్చి కుళ్ళు అంటే అర్థమేంటి? క్రైస్తవ శీలం లేదు, మంచి లేదు, చెడ్డ లేదు, తల్లిదండ్రులు అంటే గౌరవం లేదు, భార్య అంటే ప్రేమ లేదు, భర్త అంటే గౌరవం లేదు, బిడ్డలంటే ప్రేమ లేదు, ఇరుగు వారి మీద కోపాలు, సహోదరి ప్రేమ విలువలుగా లేదు, ధనాపేక్ష పరులైపోయి ఎవడ స్వార్థానికి వాడే, ఎవడు ఈర్ష్య కాడే, ఎవడు రాజ్యకాంక్ష కాడే, నన్ను పెద్దన్ని అనాలని చెప్పినాడు బాబులట్టుగా నాడు తిరుగుతాడు, నువ్వెవడు పెద్దని మా దగ్గర లేవా చెప్పిన వీడు తిరుగుతాడు. ఆ దేశాన్ని కొట్టుకుంటా ఉంటే సామాన్య గ్రామంలో ప్రజలు కూడా ఒకరి మీద ఒకరు పడి, నా టీవీ కొనుక్కున్నాడంటే నాకు బాధ, ఈడేమో బండి కొనుక్కున్నాడంటే నాకు బాధ, నా మనిషి సిరిగిపోతుందంటే వద్దమ్మా నాకేది. కానీ ఎంతమంది చదవలేక మానసికంగా ఒత్తిడి అనిపిస్తున్నారు, ఎంతమంది హాస్పిటల్లో ఇక బ్రతకలేమో అనుకుని వేసాలు పోతున్నారు, ఎంతమంది దెయ్యాల చేత పీడించబడతా ఉన్నారు, ఎంతమంది చెడుపుల చేత చెల్లంగిల చేత పట్టబడి దెయ్యాలు పీడిస్తూ ఉంటే మంచాన్ని పడి ఏడుస్తూ ఉన్నారు. ఇక పరిశుద్ధాత్మలో పాలుభాగస్తులు ఎవరంటే వారి దగ్గరికి పరామర్శించేవా, వారి గురించి ప్రార్థన చేస్తావా? యేసు ప్రభు యొక్క నామ మహిమాత్మే వాళ్ళు దర్శించి నీకేం కాదు, భయపడకు, నా దేవుడు స్వస్థపరచగలడని ఎప్పుడైనా పరామర్శించి ఆదరించేవా? వేల మంది ప్రజలు నిరుద్యోగులై ఉద్యోగాలు లేక ఇంటికి వచ్చి తల్లిదండ్రులు ఏం సంపాదించాలి, ఎద్దులా ఉన్నా దూడలా ఉన్నా తిరుగుతూ ఉంటే ఛే ఎంతగా సంపాదించాలని తప్పుడు మార్గాలు పడేసి గంజాయి వ్యాపారాలు చేసి రకరకాల దౌర్భాగ్యమైన వ్యాపారాలు చేసి ఏదైనా సరే నేను డబ్బు సంపాదించాలనుకుని డబ్బు సంపాదించి ఆ డబ్బుతో మళ్ళా వాడు వ్యభిచార కార్యక్రమాలు చేసి ఇష్టం వచ్చినట్టు డాబాలనక మందులనక తిరుగుతూ పాడైపోతున్న జీవితాలు ఎన్ని జీవితాలు ఉన్నాయి. ఏమైనా ఇలా చేసావంటే ఏం చేయమంటారండి, చదువుకున్న దానికి ప్రయోజనం లేదు, ఏదో మార్గం ఎన్నుకున్నానని చెప్పి వాడు అంతరంగంగా ఎంత ఏడుస్తున్నాడో అలాంటి వాడిని ఎప్పుడైనా బాగు చేసేవా?
ఎంతమంది తల్లులు ఏడుస్తున్నారు, ఎంతమంది భార్యలు ఏడుస్తున్నారు, నా భర్త మారడు, ఇంకా తాగుబోతు అయిపోయి తిరిగిపోతే అయిపోయి ఇంక వేళకి ఇంటికి రాడు అని ఎంతమంది భార్యలు ఏడుస్తున్నారు. మా నాన్న ఎప్పుడైనా వచ్చి బేగా వస్తే మాతో కలిసి భోజనం చేస్తాడేమో అనుకుని ఎంతమంది పిల్లలు ఎదురు చూస్తున్నారు. 11 గంటలకు వస్తాడు, నీకోసం పిల్లలు ఎదురు చూస్తున్నాడు. ఏ అలా భోజనం పెట్టి పడుకోబెట్టకపోయా నా కోసం ఎందుకు అంటే ఆ భార్య తిరుగుకుంటూ ఏడ్చి పట్టుకుంటుంది. ఇలాంటి కుటుంబాలు మనకు కనపడలేదా? పరిశుద్ధాత్మను పాలుభాగస్తులు అవ్వడం అంటే అలాంటి విరిగిపోయిన వారిని, నలిగిపోయిన వారిని, వేసారిపోయిన వారిని, యవనస్తులైనా, వృద్ధులైనా, ఆడపిల్లైనా, మగపిల్లైనా, ఎవరైనా సరే ఆదరించి ఆదరించి ధైర్యం చెప్పి ప్రభువుకు అప్పగించి నీ వంతుగా నువ్వు మేలు చేసే అనుభవంలో ఉంటేనే పరిశుద్ధాత్మలో పాలిభాగస్తులు అవ్వడము. అప్పుడు చూస్తారు యేసయ్య నీలో, అప్పుడు చూస్తారు యేసయ్య నీలో. తప్పక మన మతమే మతమే. యేసు మతం పెట్టడానికి రాలేదు కదా, ఆయన ఎందుకు వచ్చాడు? పీడించబడుతున్న వారు అనేకులను విడిపించు మేలు చేయడానికి వచ్చాడు. నాలో పాలు భాగస్థులు అవ్వాలంటే నువ్వు ఈ పని చేయాలి. దేవుడికి స్తోత్రం కలుగును. చేసావా మనం చెప్పండి? ఏ వ్యక్తిని ఆదరించామా? ఏ వ్యక్తికైనా నాకే ఏమీ లేదండి, నాకే ఏమీ లేదు, ఏ నోటి మాటలు ఉన్నాయి కదా, నోటి మాటలు ఉన్నాయి కదమ్మా, నువ్వు డబ్బులు పెట్టద్దు వాళ్ళకి, నువ్వు బట్టలు ఇచ్చేయద్దు వాళ్ళకి, నువ్వేమో దారం పోసేయద్దు, దారం పోసేయద్దు. నోటి మాటలు ఉన్నాయి కదా, మృదువైన మాట క్రోధము చల్లారుస్తుంది కదా, మెత్తని మాట జీవితాన్ని కడుతుంది కదా, ప్రోత్సాహకరమైన మాట ఒక వ్యక్తిని వెలిగిస్తుంది కదా, నేను ఉన్నానని చెప్పే మాట ధైర్యం ఇస్తుంది కదా. దేవుని బిడ్డ ఒకసారి ఆలోచించు. ఏ రోజైనా సరే ఈ పని చేసామా? వాళ్ళ ఇంటికా చూసామా? ఆ మనిషిగా చూసామా? కఠినం అయిపోయాం. మన మట్టుకు మనం బతికితే చాలు. ఎస్తేరుతో అన్నాడు మొర్దెకై, ఈ దినముకేమో షూషను కోటకు వచ్చావు, ఈ దినము నువ్వు కానీ ప్రార్థన చేయకపోతే యూదులకు ఏదో ఒక సహాయం దిక్కు నుంచి సహాయం వస్తుంది, దేవుడు సహాయకుడు, కానీ నువ్వు నశించిపోతావు, జాగ్రత్త అన్నాడు. నువ్వు ఆదరించకపోతే ఆదరించే దేవుడు ఉన్నాడు. నువ్వు వాళ్ళకి మంచి మాట చెప్పకపోతే మంచి మాట చెప్పే రోజు ఒకటి వస్తుంది, కానీ నీవు ఏమైపోతావు? ఆయన రాకడ దినమందు నువ్వేమైపోతావు ఆలోచించు అన్న మాట విన్న ఎస్తేరు ఏం చేసింది తెలుసా? ఏం చేసిందండి? నేడు అనే సమయం ఉండగానే నేను నశించిపోయినా పర్వాలేదు, నేను చచ్చిపోయినా పర్వాలేదు అని 3 రోజులు ఉపవాస ప్రార్థన చేసి దైవ స్వభావంలోకి మారిపోయింది. దేవుడికి స్తోత్రం కలిగింది. మనం మారతామా? వాక్యం తగులుతుంది ఈరోజు నాకు, గుండెలు గుచ్చేస్తుంది ఈరోజు నాకు, రేపటి నుంచి ప్రక్షాళన చేసుకుంటాను, నా బ్రతుకు యేసు ప్రభువుకి ఇస్తానని ఎస్తేరులో ఉంటామా? అచ్చా ఈ రోజు వరకే. అందుకే మనం మతం అంటున్నారు.